పటాన్‌చెరు నియోజకవర్గంలో 3 గ్రామాలలో నామినేషన్ల పర్వం వేడిగా కొనసాగుతుంది. చివరి రోజు నేడు నందిగామ గ్రామం నుంచి ఎలగోని విక్రమ్ గౌడ్ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన విక్రమ్ గౌడ్, సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ ఆశీర్వాదాలతో గ్రామ ప్రజల విశ్వాసంతో నామినేషన్ దాఖలు చేశానని, గెలుపొందితే గ్రామ ప్రజల సమస్యలను పరిష్కరించడం తన బాధ్యతని తెలిపారు.
మిత్రులకు నమస్కారాలు. నాది నందేమ గ్రామం. నా పేరు ఎల్లగొండ విక్రమ్ గౌడ్. ఈరోజు నామినేషన్ వేయడానికి వచ్చాను. కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పార్టీలో కాంగ్రెస్ శ్రీనివాస్ గారి నాయకత్వంలో మరియు మా నందిగామ గ్రామ మాజీ సర్పంచ్ సునందన్ గారి నాయకత్వంలో నేను నామినేషన్ చేసినాను. నాకు ప్రజల ఆశీర్వాదం మంచిగా ఉందని భావిస్తున్నాను. నాకు ఈరోజు నామినేషన్ చేసిన ఆనందం కంటే అన్న ప్రొవిన్షియల్ ఇన్ఛార్జ్ కాంటా శ్రీనివాస్ గౌడ్ అన్నగారు ఒక కార్యకర్త కోసం వచ్చి అక్కడ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ నుంచి ఇక్కడ వరకు ఒక హాఫ్ కిలోమీటర్ నడుచుకుంటా మా కోసం కార్యకర్త కోసం వచ్చినందుకు చాలా సంతోషంగా చెప్పలేని విధంగా ఎన్నో ఎన్నో మనసు ఎంతో ఆనందంగా ఉందని.
ఆనందం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.